నిజంగా అనవసరంగా ప్రజల్ని తప్పుదోవ పట్టిస్తున్నారు. Game changer లాంటి మూవీని ఎంకరేజ్ చేయాలి. కనీసం మనము బయట ఎలాగో నోరిప్పలేకపోతున్నాము, ఇలాంటి సినిమాలు చూసన్నా మనము ఎంకరేజ్ చేయాలి. అని బయట అసలు నెగిటివ్ టాక్ చాలా దారుణంగా ఎవరి మీద ఎవరు గ్లెడ్జ్ పెట్టుకొని అది చేస్తున్నట్టుగా ఉంది తప్ప నిజాయితీగా ఎవరు కూడా మాట్లాడడం లేదు, కావాలని చేస్తున్నారు. ఇలాంటి సినిమాలు పుష్ప ఏంటిది పుష్ప ఆడినప్పుడు ఇది ఇంకా పెద్దగా ఆడాలి చెప్పాలంటే. అఫ్కోర్స్ నేను అందరి ఫ్యాన్స్ని, అట్లా ఏం లేదు, బట్ చాలా దారుణంగా సినిమాని, మంచి సినిమాని పాడు చే ఇవి చూసి యూత్ బాగుపడాలా. తల్లిదండ్రులు చెప్తే వినరు, టీచర్స్ చెప్తే వినరు, మరి అభిమానులు హీరోలు మా మా అభిమానులు మేము ప్రాణాలు ఇచ్చేస్తామంటారు కదా, ఇలాంటి సినిమాలు చూసి మారాలా.
ఈ సినిమాలో మీకు బాగా నచ్చిన ఎలిమెంట్ ఏంటి మేడం?
అన్ ఏది Game చేంజర్లో ఒక ఐఏఎస్ ఆఫీసర్ ఎలా ఉండాలి, ఒక రాజకీయ నాయకుడికి ఎలా లొంగకుండా ఉండాలి, లొంగకుండా ఉండడానికి చట్టాలు చేస్తే ఇంకా బాగుండేది.
Game changer. రామ్ చరణ్ గారి పర్ఫార్మెన్స్ ఎలా ఉంది? అప్పన్న క్యారెక్టర్.
ఇంకా ఆయన ఆయన అడిగేది ఏముంది, ఇంకా పర్ఫార్మెన్స్ సూపరు, ఏంటది రెండు పాత్రల్లోని. బట్ సినిమాని ఏంటది పబ్లిసిటీ బాగా ఇవ్వకపోవడం మాత్రము, వాళ్ళు రాంగ్ పబ్లిసిటీ ఇవ్వడం మాత్రం నాకు చాలా బాధ అనిపిస్తుంది. అంటే.
ఫ్రెండ్స్, latest updates కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి మంచి మంచి వీడియోస్ వస్తాయి మీకు. Thank you.